Hi friends, welcome to A R four Motors. మన tavera వచ్చేసి మాడిఫై కోసం మనం అయితే వరంగల్కు తీసుకురావడం జరిగింది. మాడిఫై అంటే ఫుల్ సీటింగ్ అండ్ మ్యాటింగ్ రెండు చేపిస్తున్నాము. భిక్షపతి వర్క్షాప్ దగ్గర అయితే టూ డేస్ బ్యాక్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాము. వాళ్ళు లోపల సీటింగ్ మొత్తం మెజర్మెంట్ కోసం అయితే సీటింగ్ మొత్తం తీసి వాళ్ళు బయట పెట్టేసుకున్నారు. మేము వెళ్ళిన తర్వాత ఫ్రంట్ గ్లాస్ విజిబిలిటీస్ తగ్గింది. అందువల్ల ఫ్రంట్ గ్లాస్ అయితే మేము చేంజ్ చేద్దామని చెప్పేసి గ్లాస్ గ్లాస్ వర్క్ షాప్ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు గ్లాస్ వర్క్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. రావగానే అన్న వాళ్ళు ఈ ముందు వైపర్స్, ఈ బీడింగ్, ఈ టోటల్గా మొత్తం తీయడం జరుగుతుంది. నేనైతే ఫస్ట్ డ్రైవింగ్ నేర్చుకుంది tavera పైన. ఈ వీడియో వాళ్ళు చూ ఈ వీడియో ఎవరైనా చూస్తున్న వాళ్ళు మీరు ఫస్ట్ డ్రైవింగ్ నేర్చుకుంది ఏ వెహికల్ పైన కామెంట్ చేయండి. నేనైతే tavera పైన నేర్చుకున్నాను. ఈ అన్న వాళ్ళైతే పాత గ్లాస్ పగలకుండా మొత్తం నీట్గా తీసి పక్కకు పెట్టారు. తర్వాత మనకు మొత్తం నీట్గా క్లీన్గా బీడింగ్ మొత్తం తీసిన తర్వాత ఏదైతే ఈ పేస్ట్ పెడుతున్నారో ఈ పేస్ట్ గురించి నేను ఒక షార్ట్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్లో ఉంటుంది. దాని గురించి మీరైతే అక్కడికి వెళ్ళేసి చూడొచ్చు. పేస్ట్ పెట్టకపోతే ఏమవుతుంది, పెట్ ఎలా పెట్టించుకోవాలి ఏందని చెప్పేసి అందులో ఉంటుంది. మన గ్లాస్ ఫిట్టింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనల్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని చెప్పారు. ఎందుకంటే ఆ గ్లాసు రన్నింగ్లో పోతుంటే వైబ్రేట్ అయ్యి ఊడిపోతుందని చెప్పేసి ఆ పేస్ట్ ఆరిన తర్వాత మన పాత బీడింగ్, వైపర్స్ ఏవైతే తీసారో అప్పుడు అవన్నీ మళ్ళీ ఫిట్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. మనం తర్వాత భిక్షపతి రెగ్జిన్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. మేమేమైతే డైమండ్ షేప్ తోటి సీటింగ్ అయితే అంకుల్తో చెప్పడం జరిగింది. భిక్షపతి రెగ్జిన్ వర్క్ షాపు ఇది వరంగల్లో ఉంటుంది. చాలా ఇయర్స్ నుంచి ఉంటుంది. వీళ్ళు మాత్రం వీళ్ళ దగ్గర ఉన్న స్పెషల్గా వీళ్ళు చేసే పని ఏంటంటే సీటింగ్కు మెజర్మెంట్ తీసుకొని వీళ్ళే స్టిచ్చింగ్ చేసి చేస్తారు. నేను కూడా అంత నమ్మలేకపోయాను ఫస్ట్, కానీ చూస్తే మాత్రం సీటింగ్ మెజర్మెంట్ తీసుకుంటే కొంచెం అటు ఇటు కొంచెం లూజ్గా ఉంటుంది కావచ్చు అనుకున్నాను. కానీ హండ్రెడ్ హండ్రెడ్ ఫిట్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ చేసి భయ్య. నాకు మాత్రం హైలైట్ అనిపించింది. చూడొచ్చు భయ్య మీరైతే ఈ సీటింగ్ ఫిట్టింగ్ ఎలా ఉందో, మేము చూజ్ చేసుకున్న డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే హండ్రెడ్కు హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు. నేను ఫస్ట్ కూడా నేను కూడా నమ్మలేకపోయాను, ఇలా స్టిచ్చింగ్ కూడా ఇంత బాగుంటుందా అని చెప్పేసి అనుకున్నా. కానీ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఏదైనా కొత్త కారు కానీ పాత కారు కానీ సీటింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఇక్కడ విజిట్ కండి. ఇక్కడ మన వీడియో చూపిస్తే డిస్కౌంట్ కూడా ఇస్తారు వాళ్ళు. పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు ఇది. నాకు నచ్చింది, వీళ్ళ వర్క్ కూడా చాలా బాగుంది. మేమైతే మ్యాటింగ్ అయితే బ్లాక్ అండ్ బ్లాక్ అండ్ white తోటి చూజ్ చేసుకున్నాము. కింద వైరింగ్ మొత్తం వెనక ఊఫర్కు వైరింగ్ మొత్తం అంతా ప్రాపర్గా సెట్ చేసుకొని మ్యాట్ అనేది అటు ఇటు పోకుండా మళ్ళీ టోటల్గా స్టిచ్చింగ్ చేసి వాటిని అతికిచ్చారు. వీళ్ళు అందరు అట్లా అతికించారు. డైరెక్ట్ మ్యాట్ ముక్కలు ముక్కలు చేసి పరుస్తూ ఉంటారు. కానీ వీళ్ళు అలా కాకుండా మొత్తం మ్యాటింగ్ మొత్తం మళ్ళీ కుట్టి కింద చూడండి ఎంత టైట్గా ఉందో, లూజ్గా లేకుండా అటు ఇటు ఊగకుండా చాలా పర్ఫెక్ట్ చేశారు. సీట్లు కూడా ఫినిషింగ్ చాలా బాగుంది భయ్య. అట్లయితే లైక్ చేయండి కంపల్సరీ. లైక్ చేస్తే మరెన్నో ఇలాంటి వీడియోస్ చేయడానికి మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్గా ఫైనల్గా లుక్ మన tavera అయితే ఇలా ఉంది. tavera అంటే I hope చాలామందికి ఊర్లో ఉన్న వాళ్ళకైతే తెలుసు, సిటీలో ఉన్న వారికి అయితే ఇది ఎక్కువగా కనిపించదు. మ్యానుఫ్యాక్చర్ అనేది బంద్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.